నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? మరి ఈరోజు ఏం చెప్తాను అంటే, మరి చెప్పాను కదా నేను, మరి వచ్చింది చుట్టమై వచ్చి దెయ్యమై పీకు తిన్నదే అన్నట్టు అది వచ్చిందండి. ఒక కాయి దానిలాగా కొప్పు పెట్టుకుని వచ్చింది, ఓ బ్యాగ్ వేసుకుని. అలాగా వచ్చిన మనిషిని ఎవ్వరూ రానివ్వరు. మరి మంత్రగత్తో మాయగత్తో తెలియదు. ఇచ్చింది పట్టుకెళ్ళింది, ఇచ్చింది పట్టుకెళ్ళింది, ఇచ్చింది, అది ఇది పట్టుకెళ్ళింది, ఉంచేసుకుంది, దోకుంది, నటిస్తూ ఉంది, దొరకట్లేదు. మరి ఇలాగ అలాగని మా పాప దగ్గరని ఆయన వాళ్ళ దగ్గర కాని వాళ్ళ దగ్గర అడిగేసి తెచ్చేసాం. ఏదైతే అన్ని వీడియోలు పెట్టాను నేను. మరి నాకు దొరకట్లేదండి. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, వాడు అడ్రస్ చెప్పమంటే చెప్పడు. ఎందుకంటే వాడు బళ్ళు కొందంట, నాలుగు మాటలు కొందంటండి, బళ్ళు పోతే బళ్ళు కొందంట. అడిగాను, ఒరే నీకే కొందంట కదా మీ చెల్లి అని అడిగాను నేను. నాకు ఏమది కొనలేదండి అని చెప్పాడు. మా వారు అడిగితే అడ్రస్సు నాకు తెలియదండి, ఎదవలండి సన్నాసులండి వాళ్ళు పట్టించుకోనండి అని చెప్పాడు. మరి అది ఆడుగుప్పులో ఉన్నాడో ఆడు ఉంచుకున్నాడో మనకు తెలియదు. మరి వాళ్ళ అక్కనే, వాళ్ళ అమ్మనే, వాళ్ళ అన్నయ్యని అదే పోషించి పెంచుతుందంట. వాళ్ళకి లగ్జరీగా కావాలండి. నాకు క్యాన్సరు, నేను ఎప్పుడు పోతానో తెలియదు. అయినప్పటికీ కూడా వాళ్ళు నా మీద పడి బతుకుతారు. నేను అదో ఇదో చేసి బతుకుతూ ఉంటాను. నేను ఇలా చేసి సంపాదించాలి, వాళ్ళకి లగ్జరీగా కావాలి, వాళ్ళ కోసమేనండి నేను ఈ పాటలు. నేను ఇలా పెట్టుబడి పెడితే నాకు ఇలా వస్తుందండి, మీలాంటి వాళ్ళు సహాయం చేస్తే ఇలా చేసుకుంటాను. నేనున్నాను చెప్పు, నేను ఎక్కడన్నా ఉన్నా కూడా వచ్చేస్తారండి వాళ్ళు. నా నుంచి డబ్బు కావాలని పట్టుకెళ్ళిపోతారు. నేను బాగోలేదు కదా, క్యాన్సర్ ముందు తెచ్చుకున్నాను లేదు కూడా చూడరండి. ఇలాగంటే అని ఏడిసి బాధపడి అలాగని ఇలాగని మిమ్మల్ని మోసం చెప్తే నేనే ముందు చచ్చిపోతానండి. అలాగండి ఇలాగండి అని చెప్తే ఎందుకు చావు బతుకుల్లో ఉన్నానంటున్నావు, చచ్చిపోవటం ఎందుకులే అమ్మ అన్నాను. వాళ్ళ అక్కకి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేశాను అంది. వాళ్ళ అమ్మకి ప్యాంటు సక్కాలో కొనాలంట, పుట్టినరోజులు చెయ్యాలంట, ఇలా చేయమంటదండి అని ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడే బయటికి వెళ్ళి డబ్బులు వేసి వస్తానండి అని వెళ్ళి వేసి వచ్చింది వాళ్ళ అమ్మ పుట్టినరోజు అని. రేపు పుట్టినరోజు అంటే బట్టలకు డబ్బులు ఇవ్వకపోతే అని ఫోన్లు చేసేస్తున్నారు చూసారా అని బాధపడింది. మరి వాళ్ళ అక్కకి తను చేశానండి. వాళ్ళ అన్నయ్యకి నాలుగైదు మాటలు బళ్ళు కొన్నాను అంతే. సరేలే అమ్మ నువ్వేదో చేసేవు చెందుకున్నావో మరి అత్తమాన అంటున్నావో, తెచ్చిన కాడ మనం అవమానాలు పాలు పాలు బతకలేము, అయిన వారి దగ్గర కాని వారి దగ్గర తెచ్చేసాము, మా పాప దగ్గర కూడా నన్ను అడ్డుపెట్టి పుచ్చేసుకున్నావు, అర్జెంటుగా ముప్పై వేలండి గంటలో వేయాలని అసలు చందాలో చెబుతున్నానండి. భూదేవి సాక్షికి టైంలో అంది, నాలుగు నాలుగింటి లోపులో గంటలో వేయమంది, అరగంటలోనే వేయమందండి, వెంటనే వేసేయమంది, అంటే అరగంట కాదు. అంటే అప్పుడు మా పాప ఏం చేసిందంటే, చిన్న పాప చెప్తే వాళ్ళు అసలు వినరు, అలాంటివి చెయ్యరు. పాపం కిందకి వెళ్ళి కింద అబ్బాయిని ఎవరినో కార్డులో నుంచి కొట్టించి వేసేసాం. వాటికి అది రేపే ఇచ్చేస్తానన్నది, అయ్యి అసలు మాటే తేలేదండి. అది ఏ రకంగా ఏదైతేనేమి కావాలని చేసింది, దొరకకుండా తిరుగుతుంది. ఒక సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల నుంచి నటించింది. ఒక ఆరు మాసాలు బాగానే ఉంటే అక్కడ నుంచి సంవత్సరంన్నర నుంచి కూడా ఇక మనకి దొరకట్లేదు ఫోన్కి కానీ, మనిషి కూడా ఇల్లులు మార్చేస్తూ ఉంది. మేము ఆరు ప్రజల మాటలు వెళ్ళామండి హైదరాబాద్. మేము వెళ్ళి తడుముకుని తడుముకుని అది అడ్రస్ తెలి చెప్పలేదు, దాని వాళ్ళు ఎవరో చెప్పలేదు. వెళ్తే మారిపోయింది. ఇప్పుడైతే అలా దోకుంది. సరే అని నేను ఈ మధ్యలో వీడియోలు చేసి పెట్టాను. మొన్న రెండు మాటలు రెండు వీడియోలు పెడితే దానికి నా వీడియోలకి మీరు అందరూ చూడకండి, ఈవిడ మాట నమ్మకండి, ఈవిడ దిష్టి పరిహారాలు చెప్తున్నారంట, ఈవిడ ఈ దిష్టి పరిహారాలు ఏంటి, ఇప్పుడు దిష్టిలు ఎవరు చేస్తున్నారండి, ఇలాంటివి వింటున్నారా మీరు అని పళ్ళపొడు మా వారు వాడతారండి. ఎర్ర పళ్ళపొడు అని వాడతారు, ఒక డబ్బా తెచ్చుకుని. అది ఏనాడు నుంచో వాడతారు. మేము ఒక్కోసారి వాడతాం, ఒక్కోసారి వాడం. అయితే నాకు పళ్ళు కదులుతున్నాయని మా వారు వాడమని తిట్టారని వాడాను. పళ్ళు కదలటం ఆగిపోయింది, వాడతాను. మా బాబు కూడా రీసెంట్గా వచ్చి కొనుక్కుని పట్టుకెళ్ళాడు. ఆడపిల్లల పాపలు ఇద్దరు కూడా డాడీ నాకు పళ్ళపొడి డబ్బాలు తెమ్మని వచ్చినప్పుడు పట్టుకెళ్తారు. అడిగి మళ్ళీ తెమ్మంటారు, వెళ్ళినప్పుడు కూడా పట్టుకెళ్తాం అనమాట. అది అయితే నోరు ఫ్రెష్గా ఉంటుంది, పళ్ళు చాలా దృఢంగా బాగుంటాయి. ఆయుర్వేదం పొడి అండి, ఎవరికన్నా మంచి జరగాలి కదా అని అది కూడా వీడియో పెట్టాను నేను. చిన్న సాటు తీసి మా పెద్ద వీడియో పెట్టాను. ఇలా పళ్ళు ఈ పళ్ళపొడి వాడితే పళ్ళు రాలి, పళ్ళు ఉన్న పళ్ళు ఊడిపోతాయి. ఈ బొట్టు చూడండి, బొట్టు చూసుకోమని ముందు భయం వేస్తుంది. అంటే గుళ్ళో అమ్మవారికి జడుతుంది, అది పాపిష్టిది కాబట్టి అంతే కదండి. నా బొట్టును చూస్తే దానికి భయం వేస్తుంది, నీ పెద్దదాన్ని అందరూ పార్వతీదేవి అమ్మ అంటారు, దానికి భయం వేస్తుందంటే అది పాపిష్టిది కాబట్టి, పచ్చి నెత్తురు తాగేది కాబట్టి. సరే, దాన్ని భగవంతుడు చూస్తాడు. దాని గొయ్యి అది తవ్వుకుందండి. ఎప్పుడైతే అది కామెంట్లు పెట్టిందో అప్పుడు అందరికీ అదే తెలిసిపోయింది. వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి ఎలా పెడుతుంది అంటే ఒకే దాని మీద మెసేజీలు, అది చూసారా ఎలా పెడుతుందో అదే పెడుతుంది ఇదని అందరూ అన్నారు. అది వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అన్నయ్య కూడా దానికి తోడున్నాడు. ఆడిని కూడా నమ్మడానికి లేదు. ఎందుకంటే అది ఎంతో రకంగా అడిగే మరి అడ్రస్ చెప్పరా వెళ్తాము, నీ సంబంధం లేదు అది ఇవ్వాల్సినప్పుడు ఎవరన్నా ఏమందరండి ఆడిని తీసుకొచ్చి బంధించి అడుగుదురు కదా అని వెళ్ళకూడదని అలా అత్తయ్య ముఖం చూసి ఆ పిల్లోడిని మనం అనలేదు అసలు. ఆ అమ్మాయి అంటే మాకు గౌరవం అన్నమాట. అటు చెప్పలేదు ఎప్పుడు, అడిగిన రెండు మూడు మాటలు అడిగారు అంతే. ఆ పిల్లోడు పద్ధతి మంచిది కదని మాట్లాడకూడదని మాలాంటి ఎవరూ మాట్లాడరు ఆ పిల్లోడితోటి, చెప్తున్నాను కదా. ఎందుకంటే పద్ధతిగా ఉన్న వాళ్ళతోటే కదండి ఎవరన్నా మాట్లాడతారు. ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు ఆంటీ గారు ఇలా పెట్టారు, మరి మమ్మల్ని కూడా అంటున్నారు, నువ్వు వచ్చి సమాధానం చెప్పాలని అడుగుతాడు. ఆడికి ఇంత కూడా ఆవగించంత కూడా నీతి నిజాయితీ అయినోడు కానప్పుడు ఇలాంటి మెసేజ్లు కూడా పెడతాడు. ఆడు అది కలిపి చేసేదే, ఆడి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అది ఈడు అనుకుని పెట్టేదేనండి. ఇది వాళ్ళే పెడుతున్నారు ఎవరో కాదండి అని నాకు చెప్పారు. వాళ్ళు వాళ్ళందరూ బోలెడు మంది ఉన్నారండి, ఫోన్ చేసి చెప్పారు. పెట్టమని నేను రివర్స్లో నేను కూడా పెట్టానండి. లంచ్ ఆగిపోయింది ఆ రోజే ఆగిపోయింది. మరి ఆడో అదో ఆగిపోయారు. కానీ వాళ్ళకి వెంటనే ఉంటుందండి. ఎందుకంటే దొబ్బేసింది కాకుండా రివర్స్ అవి ఇలాగా మనిషిని బాధ పెడుతున్నారంటే వాళ్ళ పాపం మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు. ఎవరి కోసం బతుకుతున్నానంటున్నావు నువ్వు, నువ్వు ఏ మంచాన్నో పడతావో, నిన్నెవరూ చూడరు తల్లి, నీ కోసం నువ్వు బతుకని కూడా చెప్పాను. నిజమనుకున్నాను నేను. అది చెప్పిన మాటలన్నీ నిజమనుకున్నాను. ఎందుకంటే ఎదవరాలు వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, వాళ్ళ అత్తయ్య అలాంటిదే కదా మరి. వాళ్ళ అత్తయ్య ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని వాళ్ళ మామయ్యకి ఫ్రెండ్ అంటే తెలుసంట, ఆయన పువ్వులు కొట్టాయనంట, ఆయన దగ్గర ఈ అత్తయ్యని అడ్డం పెట్టుకుని పట్టుకెళ్ళిపోయిందంట. నాకు ఓ లాభం వచ్చేద్దండి, ఓ నాలుగు లక్షలు ఎత్తే పది లక్షలు వస్తుంది, ఓ లక్షన్నా వేసి ఇచ్చేస్తాను నాలుగు రోజుల్లో అని పట్టుకుపోయిందంటండి. నాలుగు సంవత్సరాలు అయిందంట, మాట లేదంట, ఊసు లేదంట. మరి ఆ అమ్మాయితో నేను మాట్లాడటం జరగలేదు, ఇది రాకుండా మాట్లాడకుండా చేసేసింది ఇది వచ్చినప్పుడు ఆ అమ్మాయితో. లేకపోతే మీరు ఇవ్వద్దండి ఇలా చేసిందని చెప్పి నా పిల్ల. అయితే ఆ పిల్లనితో మాట్లాడకుండా చేసేసింది నన్ను. అలాగైతే నీ సేఫ్ అవుతుందండి ఆ పిల్ల వల్ల నిజంగాను. ఆ అమ్మాయితో మాట్లాడకుండా చేస్తేనే ఈవిడ దగ్గర ఎంతన్నా పట్టుకోవచ్చు అనుకుని ప్లాన్ చేసింది అనమాట. ఇప్పుడు మా వాళ్ళందరూ చూస్తున్నారు, మా అన్నయ్య చూశాడు, అన్నయ్య తిట్టేశాడు నన్ను. అమ్మ నువ్వు ఇలాంటి వాళ్ళని రానిచ్చేవా, వాళ్ళు బరి తెగించిన వాళ్ళు, ఎంతకన్నా తెగించిన వాళ్ళు, ఏదో మెసేజ్లు పెడుతుందంట, మొగుడు ఆడదో అని, ఎవరాళ్ళో ఏంటి, నువ్వు ఒకసారి వచ్చినప్పుడు ఇంట్లో ఉంది చూశాను నేను, ఎవరో అని చెప్పేసావు నువ్వు, అవన్నీ ఇన్ఫర్మేషన్ చెప్పు నువ్వు అని మా అన్నయ్య కోపం పడిపోయాడని. మా అన్నయ్య ఒక మాట అండవు, ఎవరన్నా అంటే ఊరుకోడు. అలాగా పెరిగిన గౌరవమైన కుటుంబాలేనండి పరమేశ్వరుడి దయ వల్ల. ఏదన్నా అంటే చిన్నదాని కోపం ఇచ్చేసి నేను మాట్లాడనేమో తప్ప అన్నయ్య కానీ అక్క, ఏ అన్నయ్య అన్నా కానీ, ముగ్గురు అన్నయ్యలు అక్క అక్క కానీ వాళ్ళే మాట్లాడతారు, మళ్ళీ ఏమీ అనరు నన్ను. అలాగే ఈ వీడియోలు చూద్దాం, ఈ వీడియోలకి ఎవరమ్మా అలా పెట్టేది అని అన్నయ్య కోపడ్డాడు రాత్రి ఫోన్ చేసి, ఎందుకు నువ్వు ఇంట్లోకి రానిచ్చావు, నువ్వు ఎవరు ఇలా చేసింది అంటున్నావా అని నువ్వు అని ఇప్పుడు తెలుసుకున్నాడు అన్నారండి. దాని వాళ్ళకి దానికి చుట్టాలు వాళ్ళందరూ అన్నారు ఫోన్ చేసి, అదే పెడుతుందండి మేము చూసాము అన్నారు. ఏమండి ఒకళ్ళు చూస్తే చాలు ఇంకొకళ్ళు చెప్తారు కదా, దాని గురించి నలుగురికి తెలియాలనే ఇప్పుడు నేను చేసిన పని తెలిసింది. ఇదే ఇదే నాకు కావాలనుకున్నానండి. ఎందుకంటే నాకులాగా ఇంకొకళ్ళు మోసపోకూడదు, నాకులాగా ఇంకొకరికి నష్టం జరగకూడదు, నాకులాగా ఎవ్వరూ బాధపడకూడదు. ఎప్పుడు కూడా మనం బాధపడుతుంటే ఎదురు నవ్వుతూ ఉన్నారనుకోండి, వాళ్ళు మనకలాగా వాళ్ళు ఉండాలనుకోకూడదు. వాళ్ళు ఆనందంగా ఉన్నారు భగవంతుడా, అదే ఆనందం నాకు ఇవ్వని దేవుని కోరుకోవాలి ఎవరిమైనా సరే. అందుకు నేను పోయిన నష్టం ఎవరు నష్టపోకూడదని నేను వీడియోలు చేసి పెడుతున్నానే తప్ప దాని గురించి నలుగురికి తెలియాలి. చాలా వరకు తెలిసింది, ఇంకా తెలిసేటట్టు ఇంకా దాని విషయాలు బోల్డ్ ఉన్నాయండి. అది కాలు కట్టు కట్టుకుని వచ్చింది, ముక్కుకి ఊపిరాడటానికి పెడతారు చూసారా మైక్, అది అది పెట్టుకుని దొంగ ఫోటోలు పెట్టింది. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ టేబుల్ మీద ఉంది, అది చూసాం మేము. వాళ్ళ అక్కారు పిల్లోడికి సీరియస్ ఐసీలో ఉన్నాడని ఫోన్లు చేసింది. ఇవన్నీ కూడా నేను మళ్ళీ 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 ఈ వీడియోలు పెడుతూనే ఉంటాను. దాన్ని మాత్రం నేను విడిచిపెట్టను, దాన్ని అస్సలు నేను విడిచిపెట్టను. ఎందుకంటే మీ నలుగురికి తెలియాలి, దాని వాళ్ళేనే కాదు పది మంది ఈ చూసే వాళ్ళకి కూడా తెలియాలి. ఆ తెలటం కోసం అన్నయ్య తిట్టాడు, నువ్వు అలాంటి వాళ్ళు రానిచ్చి ఇచ్చేసింది కాకుండా నాదేదో మెసేజ్లు పెడుతుందా అని రాత్రి.
మా అన్నయ్య చూసే మా అన్నయ్య ఫ్రెండ్ వాళ్ళు చూసారంట మీ చెల్లయ్య గారు వీడియోలకి ఎవరు మరి ఆడదో మగోడు ఇలాంటి మెసేజ్లు పెడుతున్నారా అని అన్నారంట. ఫోన్ చేసాడు, ఏం చేస్తున్నావమ్మా అని ఇలాగని అన్నాడు. సరే దానికి పతనం మొదలయ్యిందండి. అదే అని తెలిసిపోయిందండి. అది దానికి పోయి అదే తోకుంది.